హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ మాజీ మంత్రి విడుదల రజిని, ప్రస్తుతం నరసరావుపేట ఎంపీ, గతంలో నరసరావుపేట ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణ రాయల మీద కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆ ఆరోపణలు ఏంటి అంటే, మనందరికీ తెలుసు, రీసెంట్గానే ఆమె మీద ఏసీబీ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఏసీబీ కేసులో భాగంగా ఆమె ఒక ప్రెస్ మీట్ నిర్వహించి కొన్ని విషయాలు అయితే వెల్లడించింది. దానిలో భాగంగా లావు శ్రీకృష్ణదేవరాయలు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తన ఫోన్, అంటే విడుదల రజిని ఫోను తనకు తెలియకుండా కాల్ డేటాని దొంగిలించారు. అంటే పోలీసుల దగ్గర ఒక కంప్లైంట్ పెట్టి కాల్ డేటాను దొంగిలించారు అని చెప్పేసి విడుదల రజిని కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా లావు శ్రీకృష్ణదేవరాయలకి క్లాస్ తీసుకున్నాడు అన్నట్లుగా ఆమె మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఒక ఆడ వ్యక్తికి సంబంధించిన కాల్ డేటా ఆమెకి తెలియకుండా ఎలా తీసుకుంటారు అని చెప్పేసి ఒక రకంగా ఏదైతే 2021లో జరిగిన సంఘటన ఉంది కదా, ఆ విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఆమె మీద ఏసీబీ కేసు నమోదైంది కదా, ఈ ఏసీబీ కేసు నమోదు వెనక ఎవరు ఉన్నారంటే ఈయనే ఉన్నాడు అన్నట్లుగా ఆమె ఆరోపణలు చేస్తూ, ఎప్పుడైతే 2021లో జరిగిన సంఘటన ఉంది కదా, ఆ సంఘటన నా కాల్ డేటాని నాకు తెలియకుండా నా ప్రైవసీకి భంగం కలిగించారు, దానివల్ల ఇప్పుడు నేను ఆ విషయాన్ని చెప్తున్నాను అని చెప్పేసి ఆమె అయితే చెప్పుకుంటూ రావడం జరిగింది. ఒకసారి ఆమె ఏం మాట్లాడింది వినండి.
2020 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సెప్టెంబర్ 2 వైఎస్ఆర్ గారి వర్ధంతి. ఆ రోజున గురజాల సర్కిల్, ఆ రోజున కరెక్ట్ సంవత్సరంన్నర అయింది మేము అధికారంలోకి వచ్చినప్పుడు కృష్ణదేవరాయ గారు ఏం చేశారంటే, అతనికి ఎందుకో గానీ నా మీద ఎందుకు కోపమో ఏంటో ఆ భగవంతుడికే తెలియాలి, ఆయనకే తెలియాలి కారణాలు. అతని కోసం, అతని గ్రూప్ కోసం, అతను ఇక రకరకాలు ఉంటాయిలేండి. సరే, ఆయన ఏం చేశారంటే, ఈ గురజాల సర్కిల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అక్కడున్నటువంటి డిఎస్పి గారిని, అక్కడున్నటువంటి సిఐ గారిని ఇద్దరిని కూడా మాటలు చెప్పి మా అధికారాన్ని మా మీదకే వాడి వాళ్ళను పోలీసులను బ్రైబ్ చేసి నా మీద, నేను మాట్లాడేటువంటి ఫోన్ నంబర్ మీద, నేను వాడేటువంటి నంబర్స్ మీద, మా సిబ్బంది నంబర్స్ మీద, మా ఇంట్లో వాళ్ళ నంబర్స్ మీద ఒక 6 నుంచి 7 నంబర్ల వరకు కూడా కాల్ డేటా తీసే ప్రయత్నం చేశారు.
కాల్ డేటా తీయాలంటే ఎఫ్ఐఆర్ కట్టాలి. వీటి మీద ఎఫ్ఐఆర్ కట్టి.
చూశారు కదా విడుదల రజిని గారు ఏం ఆరోపించారో. ముఖ్యంగా 2020లో వైసీపీ అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరంన్నరలోనే విడుదల రజిని గారి కుటుంబ సభ్యుల మీద, ఆమె సెల్ ఫోన్, ఆమె నెంబర్ల మీద పోలీసుల చేత ఎఫ్ఐఆర్ కట్టించి ఆమె కాల్ డేటాను మొత్తం వాళ్ళకి తెలియకుండా ఒక రకంగా దొంగలించారు అని చెప్పేసి ఆమె కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక వ్యక్తికి తెలియకుండా ఒక వ్యక్తి కాల్ డేటా తీసుకోవడం తప్పు కాబట్టి ఆయన ఇప్పుడు ఏదైతే ఏసీబీ కేసు ఆమె మీద నమోదు చేయించారు కదా, దానికి నిరసనగా ఆయన గతంలో ఏమి చేశారు అనే విషయాలను అయితే ఆమె అయితే బయటపెట్టడం జరిగింది. ఈ యొక్క ఇన్సిడెంట్ గురించి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లావు శ్రీకృష్ణదేవరాయలకి క్లాస్ తీసుకున్నారని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.